సోషల్ మీడియాలో వైరల్ కావాలన్న ఉద్దేశంతో సంగారెడ్డికి చెందిన తేజ అనే యువకుడు రన్నింగ్ బస్సుపై ప్రమాదకరంగా స్టంట్స్ చేశారు. ఈ వీడియోను సోషల్ మీడియాలో పోస్టు చేయగా అది ఆర్టీసీ ఎండీ సజ్జనార్ దృష్టికి వెళ్ళింది. దీంతో ఆ యువకుడిని సజ్జనార్ స్వయంగా పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చారు. ఇలాంటి ప్రమాదకర వీడియోలు చేయవద్దని చెప్పారు. ఈ విషయాన్ని తేజ స్వయంగా వీడియో రూపంలో ఇన్స్టాలో పంచుకున్నారు.
నా పేరు తేజ, మాది నావుజల్పల్లి గ్రామం, హత్నూర మండలం, సంగారెడ్డి జిల్లా. ఇటీవల ఆర్టీసీ బస్ పైన 3 వీడియోలు తీయడం జరిగింది. అవి నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో పోస్ట్ చేశాను. అవి వైరల్ అయ్యాయి. కొంతమంది ఆ వీడియోలను టీఎస్ఆర్టీసీ ఎండి సజ్జనార్ సార్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్న ఆయన నన్ను పిలిపించి ఇలాంటి వీడియోలు మళ్ళీ చేయొద్దని నా కౌన్సిలింగ్ ఇచ్చారు. మీరు కూడా ఇలాంటి వీడియోస్ చేయొద్దని నేను అనుకుంటున్నాను.